నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. నిన్న తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్నికలు పూర్తి అయిపోయింది. హైదరాబాద్ కేంద్రంగా జరిగినటువంటి ఎన్నికల్లో మాధవిలత అనేటువంటి ఒక హైదరాబాద్ అభ్యర్థి ఒక మహి ముస్లిం మహిళకి ఏం చెప్పడం జరిగిందంటే, ఆమె ఐడెంటిఫికేషన్ గుర్తింపు కోసము బుర్కా తీసి మొహం చూడడం జరిగింది. ఒక మహిళ ఇంకొక మహిళకు చూడడం జరిగింది. ఇది తప్పు అంటూ ఈరోజు ఆమె పైన కేసు నమోదు కావడం జరిగింది. దీనిపైన మనం విశ్లేషించేద్దాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ సహకరించండి. ఇక్కడ భారతీయ రాజ్యాంగం ప్రకారము శాసన నిర్మాణ వ్యవస్థలో పార్లమెంటు వ్యవస్థ కానీ ఏర్పాటుకు ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నికలు ఖచ్చితంగా నిర్వహించాల్సిన ప్రక్రియ ఇది. ఎవ ఎవరిస్తున్నారు? భారత రాజ్యాంగము భారతదేశ ప్రజలకందరికీ ఇస్తున్నటువంటి హక్కు. ఈ హక్కును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలా, దాంట్లో ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఆ వేసేటువంటి వ్యక్తులు దొంగ వ్యక్తులా కాదా అని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎవరు? పో ప్రిసైడింగ్ అధికారి, పోలీసు అధికారులు, తర్వాత పోలింగ్ పోలింగ్ ఏజెంట్లు కూడా. వచ్చిన వ్యక్తి పోలింగ్ ఏజెంట్లు ఈ వ్యక్తి కాదు అని గుర్తిస్తే అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. ఇది ఉండేది. పోలింగ్ ఏజెంట్ల కంటే పోలింగ్ ఏజెంట్లతో అధికారాలు ఇచ్చినటువంటి, నువ్వు పోలింగ్ ఏజెంట్కి అధికారం ఇచ్చినట్టు పోలింగ్ క్యాండిడేట్ ఎవరైతే ఉండారో, అంటే ఆ కాన్స్టిట్యూషన్ క్యాండిడేట్ ఎవరు ఉండారో వాళ్ళకు కూడా స్పష్టమైన హక్కు ఉంది. ఈ వ్యక్తి దొంగ ఓటు అన్నప్పుడు గుర్తించేదానికి, ఐడెంటిఫికేషన్ చేసేదానికి హక్కు నూటికి నూరు శాతం ఉంది. ఈ హక్కుల్ని ఈరోజు హరణం చేస్తూ వాళ్ళని చేస్తూ ఆమె పైన కేసు నమోదు కావడం జరిగింది. ఎవరిపైన? మాధవీలత పైన కేసు నమోదు కావడం జరిగింది. ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి. పోలింగ్ ఏజెంట్లే వచ్చినటువంటి క్యాండిడేట్ను గుర్తించేటువంటి హక్కు కలిగినప్పుడు ఆ అభ్యర్థి ఎందుకు హక్కు లేదన్న విషయం నేను స్పష్టంగా గుర్తు చేస్తున్నా. ఇది ముఖ్యమైన విషయం. ఇక వీళ్ళు ఏం చేస్తున్నారు? మత విశ్వాసాలు తీసుకుని వస్తున్నారు. మా ముస్లిం మహిళల యొక్క మత విశ్వాసాల ప్రకారము బుర్కా తీయమనడం తప్పు కాబట్టి దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలా, రాజ్యాంగంలో ఉండేటువంటి ఈ సెక్యులర్, వీళ్ళు చెప్పేటువంటి సెక్యులర్ రాజ్యాంగం ప్రకారము ఇక్కడ మత పోరాటం జరగటం లేదు. రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించిన శాసన వ్యవస్థను ఏర్పాటు ఏర్పాటు ప్రక్రియ జరుగుతోంది. ఆ ప్రక్రియలో ఇక్కడ మతాన్ని చొప్పించకూడదన్న విషయము ఈ ఎలక్షన్ కమిషన్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు కేసు నమోదు చేయాల్సిన అవసరం లేదు. ఇక ముస్లిం మత విశ్వాసాల ప్రకారం అయితే ముస్లిం మహిళలు ఓటు వేయకూడదు. ఎందుకు వేయకూడదు అనే విషయం నేను చెప్తాను. షహీ అల్ బుఖారీ అనేటువంటి మహమ్మద్ సంబంధించినటువంటి వాళ్ళ యొక్క కోటింగ్స్, టీచింగ్ సంబంధించినటువంటి షహీ అల్ బుఖారీ అనేటువంటి స్పష్టమైన దాంట్లో డెబ్బై తొంభై తొమ్మిది ప్రకారం అంటే కెనాట్ లీడ్, ఎవరు కానీ ముస్లిం మహిళ అనేటువంటి వ్యక్తి ఎప్పటికి కానీ ఎవరిని కానీ రాజ్యాధికార నిర్మాణంలో కానీ శాసన నిర్మాణంలో కానీ రాజ్యాధికారంలో కానీ చేయకూడదు. ఈ విషయం స్పష్టంగా చెప్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, దీనికి సంబంధించిన ఇది మాత్రం మాట్లాడాలి. అది ఎందుకు రావచ్చిందంటే పర్షియాకు సంబంధించినటువంటి ఒక యువరాణి ఆమె రాణి రాణిగా తయారవుతా అంటే రాజ్యాధికారం చేసేటప్పుడు మహమ్మద్ ప్రవక్త చెప్పాడంట, never will succeed such a nation as makes women their ruler. కాబట్టి రాజ్యాధికారాన్ని తొలగించేస్తారు. కాబట్టి ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ముస్లిం మహిళ రాజ్యాధికార నిర్మాణంలో పాల్గొనకూడదు తప్పని ముస్లిం మత విశ్వాసాలు చెబుతోంది. ఆ ముస్లిం మత విశ్వాసాల ప్రకారం ఆ ఓటు వేయకూడదు. ఓటు వేసేదానికి వచ్చింది కదా, భారత రాజ్యాంగం ప్రకారం ఐడెంటిఫికేషన్ పూర్తి చేసుకోవాలా. కాబట్టి ఈ రెండు విషయాలను ఆలోచించకుండా మాధవీలత పైన కేసు నమోదు చేయడం అనేది చాలా నూటికి నూరు శాతం తప్పన్న విషయం తెలియజేస్తున్నాం. ఇటువంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో భారత శాస్త్రం, భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? వ్యక్తిగత ఐడెంటిఫికేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. భారతీయ రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి ఎలక్షన్ చట్టం కూడా అదే చెబుతుంది. వ్యక్తిగత ఐడెంటిఫికేషన్ నిలబడితేనే మీరు ఓటు వేయాలనేసి, దానికనే టెండర్ ఓట్లు, తర్వాత ఛాలెంజ్ ఓట్లు అనేటువంటి ఓట్లన్నీ కూడా రావడం జరిగింది. ఈ విషయాలన్నీ మర్చిపోయి ఎవరో బెదిరింపులకి పోలీసులు కేసు నమోదు చేయడం అనేది చాలా తప్పుతో కూడిన పనిని తెలియజేస్తున్న. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.